ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన కేంద్ర కేబినెట్ భేటీ. అస్సోం, త్రిపుర రాష్ట్రాల అభివృద్ధికి నాలుగు వేల రెండు వందల యాభై కోట్లతో నాలుగు కొత్త పథకాలకు ఆమోదం. ప్రధానమంత్రి ఉజ్వల యోజన లబ్ధిదారులకు తొమ్మిది రీఫిల్స్, మూడు వందల రూపాయలు సబ్సిడీ అందించేందుకు పన్నెండు వేల కోట్లు కేటాయించిన కేంద్ర ప్రభుత్వం. ఎల్పీజీ సబ్సిడీ కింద ఆయిల్ మార్కెటింగ్ కంపెనీలకు ముప్పై వేల కోట్ల పరిహారం. బీసీ బిల్లును బీజేపీ, బీఆర్ఎస్ కలిసే అడ్డుకుంటున్నాయన్న మంత్రి పొంగులేటి. మతం ప్రాతిపదికన తాము ఎక్కడా రిజర్వేషన్లు ఇవ్వడం లేదన్న పొన్నం ప్రభాకర్. ఫోన్ ట్యాపింగ్ కేసును సీబీఐకి అప్పగించాలని బండి సంజయ్ డిమాండ్. రాష్ట్ర ప్రభుత్వం లేఖ రాస్తే సీబీఐ విచారణకు కేంద్రం సిద్ధంగా ఉందన్న కేంద్ర మంత్రి. రిజిస్టర్ పోస్టు సేవలను నిలిపివేయటం లేదన్న కేంద్ర ప్రభుత్వం గతంలో మాదిరిగానే నేరుగా డెలివరీ చేస్తారని స్పష్టీకరణ. సంగారెడ్డి జిల్లా రుద్రారంలో తోషిబా పరిశ్రమను ప్రారంభించిన మంత్రులు శ్రీధర్ బాబు, వివేక్. ఐదు వందల అరవై కోట్ల రూపాయల వ్యయంతో ఏర్పాటు, నాలుగు వందల మందికి ఉద్యోగ అవకాశాలు. రాహుల్ గాంధీ ఆరోపణలపై ఎన్నికల సంఘం అభ్యంతరం. ఓటరు ముసాయిదా జాబితాపై అభ్యంతరాలు తెలిపేందుకు ఆలస్యమెందుకని ప్రశ్న. రాహుల్ ఆరోపణలను పరిగణలోకి తీసుకుని దర్యాప్తు జరిపించాలని ప్రియాంక గాంధీ డిమాండ్. రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించిన క్యుములోనింబస్ మేఘాలు. దక్షిణ మధ్య తెలంగాణ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయన్న వాతావరణ శాఖ. ఈ నెల పదమూడున బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వెల్లడి.